కిసాన్ అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? PMKisan అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి? ఈ పూర్తి వివరాలని నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ సంవత్సరానికి గాను పంతొమ్మిదవ విడత నిధులు జమ చేయడానికి ముహూర్తం ఖరారు చేసింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ అనగా ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా నిధులు విడుదల చేయనున్నట్లు PMKisan అధికారిక వెబ్సైట్లో పేర్కొంది.
అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం PMKisan లబ్ధిదారులకు మరొక మెలిక పెట్టింది.
కింద నుంచి కింద నుంచి ఫస్ట్ లైన్లో మిడిల్లో బెనిఫిషియరీ లిస్ట్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత sub district sub district select చేసుకున్న తర్వాత బ్లాక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్లాక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ బ్లాక్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత విలేజ్ మీ విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటే.